PADHYA RATNALU ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఓం గురుభ్యో నమః. జ్ఞాన సంపదనిచ్చే జ్ఞానమూర్తులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు.
ఓర్పు నేర్పు తోడ ఒదిగెవాడే గురువు, జ్ఞానమొసగునట్టి జ్ఞాన గురువు, దారి చూపు దీప కాంతిరేఖ గురువు, మూలమూర్తికైన నుండు గురువు, మూలమూర్తికైన నుండు గురువు, మూలమూర్తికైన నుండు గురువు.
భావం: సహనము సామర్థ్యము ఉన్నప్పటికీ అణకువగా ఉండువాడు గురువు. విద్యను అందించినట్టి జ్ఞాన స్వరూపుడు గురువు. అజ్ఞానమును తొలగించి జీవితానికి వెలుగు మార్గము చూపెట్టు మార్గదర్శి గురువు. అట్టి గురువు భగవంతుడికైనను ఉంటాడు.
జ్ఞానధనమునిచ్చు జ్ఞానగనుడెగాక సత్య శౌచమున్న సజ్జనుండు, నల్ల బల్ల మీద రాతలెన్నో రాసి జీవితమ్ము మలచు శిల్పి గురువు, జీవితమ్ము మలచు శిల్పి గురువు, జీవితమ్ము మలచు శిల్పి గురువు.
భావం: జ్ఞాన సంపదనిచ్చే జ్ఞానమూర్తి మాత్రమే కాకుండా సత్యము, నిర్మలమైన మంచి గుణములు కలిగినవాడు గురువు. బోర్డు మీద తన జ్ఞానమునంతా రాసి పిల్లల జీవితాలను మార్చి ఉన్నతులుగా తీర్చిదిద్దే శిల్పకారుడు గురువు.
ఓర్పు నేర్పు తోడ ఒదిగెవాడే గురువు, జ్ఞానమొసగునట్టి జ్ఞాన గురువు, దారి చూపు దీప కాంతిరేఖ గురువు, మూలమూర్తికైన నుండు గురువు, మూలమూర్తికైన నుండు గురువు, మూలమూర్తికైన నుండు గురువు.
భావం: సహనము సామర్థ్యము ఉన్నప్పటికీ అణకువగా ఉండువాడు గురువు. విద్యను అందించినట్టి జ్ఞాన స్వరూపుడు గురువు. అజ్ఞానమును తొలగించి జీవితానికి వెలుగు మార్గము చూపెట్టు మార్గదర్శి గురువు. అట్టి గురువు భగవంతుడికైనను ఉంటాడు.
జ్ఞానధనమునిచ్చు జ్ఞానగనుడెగాక సత్య శౌచమున్న సజ్జనుండు. నల్ల బల్ల మీద రాతలెన్నో రాసి జీవితమ్ము మలచు శిల్పి గురువు. జీవితమ్ము మలచు శిల్పి గురువు. జీవితమ్ము మలచు శిల్పి గురువు.
భావం: జ్ఞాన సంపదనిచ్చే జ్ఞానమూర్తి మాత్రమే కాకుండా సత్యము, నిర్మలమైన మంచి గుణములు కలిగినవాడు గురువు. బోర్డు మీద తన జ్ఞానమునంతా రాసి పిల్లల జీవితాలను మార్చి ఉన్నతులుగా తీర్చిదిద్దే శిల్పకారుడు గురువు.
ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.